Hello everyone, welcome back to Keerthi Versatile Videos. ఈరోజు వీడియోలో healthy and tasty ragi java ఎలా తయారు చేయాలి, అలాగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. సో నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ వాటర్ని బాగా మరిగించాలండి. ఈ వాటర్ మరిగేలోపు మరొక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ రాగిపిండి తీసుకోవాలండి. అలాగే 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలండి. అంటే ఉండలు కట్టకుండా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న రాగిపిండిని అయితే మనం బాగా మరుగుతున్న ఈ వాటర్లో అయితే వేయాలండి. అలాగే వేసే ముందు అయితే మనం ఈ పిండిని మరోసారి మిక్స్ చేయాలండి, అంటే ఉండలు కట్టకుండా ఉండడం కోసం. ఇప్పుడైతే మిక్స్ చేసిన రాగి పిండిని బాయిలింగ్ చేసిన వాటర్లో అయితే వేసేస్తున్నానండి. ఇలా అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలపాలండి. సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలండి. అంటే ఉండలు చుట్టకుండా ఉండడం కోసం ఇలాగ బాగా అలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం అయితే సాల్ట్ వేసానండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఆల్ అని కనిపిస్తున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇదిగోండి, బాగా పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి కలపాలండి. మరొక గిన్నెలో 1 కప్పు పెరుగు తీసుకొని మజ్జిగలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న మజ్జిగనైతే మనం చేసుకున్న రాగి జావలో వేసుకోవాలండి. ఇలా వేయడం ద్వారా చాలా టేస్ట్ అయితే వస్తుంది. రాగి జావా కొంచెం చల్లారాకే మజ్జిగ వేయాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడు అయితే వేయకూడదు. అలాగే మజ్జిగ వేసుకోవడం వల్ల చలువ చేస్తుందండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలండి. సో ఇంతేనండి, రాగి జావా రెడీ. రాగి జావని raagiambali అని కూడా పిలుస్తారండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎవరైనా తాగొచ్చండి. ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. అలాగే బీపీ తగ్గుతుంది. రాగి జావను తీసుకోవడం వల్ల ఎముకలను బలంగా ఉంచుతుంది. అలాగే శరీరంలో రక్తహీనత సమస్యలను కూడా తొలగిస్తుంది. రాగుల్లో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. దీనిలో ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆహార పదార్థాలను తొందరగా అరిగేలా చేస్తుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా ఎంతో సహాయపడుతుంది. క్యాన్సర్ రాకుండా అడ్డుకడుతుంది. దంతాలను దృఢంగా మారుస్తుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది.
కడుపులో మంటకి, వాంతులు, వికారానికి, మలబద్ధకం నివారణకి రాగి జావ మజ్జిగలో కలుపుకొని తాగడం వల్ల ఆ వ్యాధులు త్వరగా తగ్గుతాయి. బొల్లి, సోరియాసిస్, ఇతర చర్మ వ్యాధులతో బాధపడేవారు పాలతో కలుపుకొని తాగితే ఈ వ్యాధులు త్వరగా తగ్గుతాయండి. ఇలా రాగి జావను రోజుకు 2 సార్లు మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా మంచిదండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.